కాంగ్రెస్ పార్టీ. ఈరోజు తెల్లాపురం పరిధిలో, తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పాలాభిషేకం చేయాలనే అభిప్రాయంతో మనమంతా కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు చూసినట్లయితే తెలంగాణ అసెంబ్లీలో రెండు బిల్లు పాస్ చేయడం జరిగింది. బీసీ పర్సంటేజ్ను నలభై రెండు పర్సెంటేజ్ చేసుకోవడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ దగ్గర దగ్గర ముప్పై మూడు దశాబ్దాల సంధి, ముప్పై ఏళ్ళ సంధి కొట్లాడుకుంటున్న సమస్యలన్నీ కూడా వాళ్ళిద్దరిని ఉభయలను కూర్చోబెట్టేసి మాట్లాడి పరిష్కారం చేయడం జరిగింది. అయ్యా, మన ఒక్క విషయం చెప్తా, మన అపోజిషన్ లీడర్ మన కేసీఆర్ ఆయన బిల్ పాస్ చెయ్య అంటే మంది ఫామ్ అవుతాం, మందు తాగి ఫామ్ అవుతాం అనుకున్నాడు. మరి ఇదేం న్యాయం అయినా? ఇది మంచి పద్ధతి కాదు. ఎప్పుడైతే బీసీల గురించి, ఎస్సీల గురించి, మైనారిటీల గురించి ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకుపోతున్నది. చిన్న ఎగ్జాంపుల్, ఉదాహరణకు మొన్న తెలంగాణలో మూడు ఎమ్మెల్సీస్ ఇచ్చిండ్రు, మూడా నాలుగా నాలుగు ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ నుంచి మూడు, విజయశాంతి అండ్ అద్దంకి దయాకర్ అండ్ నాయకు శంకర్ నాయక్. మరి మన ఏఐసిసి అధ్యక్షులు మన ఖర్గే గారు ఉన్నారు, ఆయన దళితుడు. అన్ని కులాలను ఇంతకుముందు మన ఎస్టీ ఎల్లన్న చెప్పినట్టు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ అంటే అందరినీ కూడా కలుపుకోబోయే పార్టీ. మరి అదే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు మొత్తం దేశవ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్న క్రమంలో మరి నేను నలభై రెండు పర్సెంట్ కులగణన చేస్తాననే అభిప్రాయం అన్నాడు చెప్పుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ పాస్ చేయడం జరిగింది. మన మంత్రివర్గానికి అందరు కూడా తెల్లాపూర్ నుంచి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారికి, విక్రమార్క గారికి, దామోదర రాజనరసింహ గారికి, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ అన్న గౌడ్ అన్న గారికి మా తెలంగాణ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని అభిప్రాయం వ్యక్తపరుస్తూ, ఒకటి ఇది హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ అండ్ కేసీఆర్ కానీ, ఈ నా అయ్యా ఈ నాలుగు స్తంభాల ఆట వద్దు. ఈ అనంత కాలంలోనే పద్నాలుగు నెలలనే మరి యాభై నాలుగు వేల ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రజలకు కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉద్యోగాలు ఇచ్చడం జరిగింది. ఇది నిజం కాదా అని హరీష్ రావు కానీ కేటీఆర్ గారికి కేటీఆర్ గారికి నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇంకోటి అట్లనే ఇరవై ఒక్క వేల కోట్లు రైతు రుణమాఫీ చేసుకోవడం జరిగింది. ఇది నిజం కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అండ్ అట్లనే మరి రైతు భరోసా కింద పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చడం జరిగింది. ఇది నిజం కాదా అని మీకు చెప్పడం జరుగుతున్నది. మీ ఇక ఐదు గ్యారంటీల విషయం విషయానికి వస్తే ప్రజలు మహిళలంతా కూడా బస్సులో పోతున్నారు, వస్తున్నారు. సిలిండర్ ఫ్రీ బస్సు, సిలిండర్లు ఇచ్చడం జరుగుతున్నది, కరెంట్ ఇచ్చడం జరుగుతున్నది. మరి ఇవి నిజం కాదా? ఇవన్నీ మేము ఉత్తగా చెప్తున్నామా? మరి మీ మాట ఎట్లుందంటే ఒక ఉర్దూలో సామెత ఉన్నది, ఉల్టా చోర్ కొత్వాల్కు డాటా అని. మరి మరి ఇవన్నీ మేము ఇస్తున్నాము, ఇచ్చిన తర్వాత కూడా లేదు ఏం చేస్తున్నామంటే కళ్ళు కనబడతలేవా, అందా ఉండవా, గుడ్డోనివా? మరి మేము నిజం కాదా చెప్పేది అన్ని? కాబట్టి మీకు ఒకటే విషయం ఏం చెప్తుందంటే, మీరు మనసు పండ్రి, మీరు ఏడు లక్షల కోట్ల అప్పు చేసేదైతే చేసిన చూడు, చిన్న భిన్నం చేసిన వ్యవస్థనంతా కూడా దీన్ని గాడిలో పెట్టాలంటే చాలా కష్టపడ చాలా కష్టపడ కష్టపడవలసి వస్తుంది. నెలకు ఆరున్నర కోట్ల రూపాయలు, ఆరు ఆరున్నర వేల కోట్ల రూపాయలు అప్పు కట్టడం జరుగుతున్నది. మరి మరి ఇంకా ఆరున్నర వేల కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకు ఇచ్చడం జరుగుతున్నది. ఈ ఐదు వేల కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నదో దాంతో అభివృద్ధి చేస్తాం జరుగుతున్నది. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మొన్న చారిత్రాత్మకంగా చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమాన్ని చేస్తాం జరిగింది. అట్లనే ఎంతమంది అయితే బీసీలు ఉన్నారో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో panchayat member, councillor, Z P T C, M P T C, sarpanch, M L A, M P అయిన ఉద్యోగాలు ఇవన్నిటిని కూడా ఇవన్నిటిని కూడా ఆ ఇచ్చడం జరుగుతుంది. ఇవన్నీ ఇన్ని రోజులు లబ్ధి పొందుతారు. ఇప్పటి నుంచి స్వతంత్రం వచ్చి దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది ఎనభై సంవత్సరాలు కావస్తున్నది. ఇప్పటికైనా రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఆయన ఆలోచనతోటి ఈ తెల ఈ తెలంగాణలో ప్రకటించడం జరిగింది. అట్లనే పంజాబ్ లో కూడా రిజర్వేషన్ ఎక్కువ ఉన్నది, తమిళనాడులో ఉన్నది, అస్సాం మిజోరాంలో కూడా రిజర్వేషన్ ఎక్కువ ఉన్నది. అట్లనే దాని ప్రకారంగా దానికి అనుగుణంగానే మన తెలంగాణలో కూడా రిజర్వేషన్ గురించి బిల్లు పాస్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నీకు అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.